Hello friends, welcome back to our channel. Tata Motors తన ఫ్లాగ్షిప్ ఎస్యూవీలైన నెక్సాన్, నెక్సాన్ ఈవీ, హారియర్, సఫారీలకు ఫేస్ లిఫ్ట్ వర్షన్ని గత ఏడాది లాంచ్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ ఎస్యూవీలకు డార్క్ ఎడిషన్ని లాంచ్ చేసింది. ఈ నాలుగు ఎస్యూవీల ఎక్స్ షోరూమ్ ధరలు పదకొండు పాయింట్ నాలుగు ఐదు లక్షల నుండి ఇరవై పాయింట్ ఆరు తొమ్మిది లక్షల రూపాయల మధ్యలో ఉంటాయి. నాలుగు ఎస్యూవీలు ఆల్ బ్లాక్ ఎక్స్టీరియర్ థీమ్తో వస్తున్నాయి. లుక్స్ మాత్రం చాలా బోల్డ్గా ఉన్నాయి. పూర్తి ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డార్క్ ఎడిషన్ మోడళ్లను టాటా మోటార్స్ మొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టింది. నాడు హారియర్ ఎస్యూవీకి డార్క్ ఎడిషన్ తీసుకొచ్చింది. తర్వాతి రెండేళ్లలో సఫారీ, నెక్సాన్ ఎస్యూవీలు వంటి ఇతర మోడళ్లకు కూడా డార్క్ థీమ్ని తీసుకొచ్చింది. డార్క్ ఎడిషన్ ఇప్పుడు టాటా మోటార్స్కి ఒక సిగ్నేచర్గా మారింది. Most affordable Tata dark edition S U V నెక్సాన్దే. దీని ప్రారంభ ధర పదకొండు పాయింట్ నాలుగు ఐదు లక్షల రూపాయలు. ఎక్స్టీరియర్లోని మార్పులన్నీ blackout alloy wheels, dark edition బ్యాడ్జింగ్తో cosmetic స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఎస్యూవీ ఇంటీరియర్ను కూడా బ్లాక్ థీమ్తో అలంకరించారు. Hidden to lit capacitive touch climate control panel, Amazon Alexa, Tata voice assistant, wireless charger వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. నెక్సాన్ డార్క్ ఎడిషన్ దాన్ని అన్ని వేరియంట్ల మధ్యలో ఉంటుంది. నెక్సాన్ ఎస్యూవీ ధర ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు లక్షల నుంచి ప్రారంభమై పదిహేను పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయల వరకు ఉంటుంది. హారియర్ సఫారీ డార్క్ ఎడిషన్ ఎస్యూవీలో డార్క్ ఎడిషన్ లోగోలతో పాటు bold Oberon black exteriors, black stone interior theme, piano black యాక్సెంట్లతో వస్తున్నాయి. క్యాబిన్లోని హెడ్రెస్ట్ల పైన డార్క్ బ్యాడ్జింగ్ ఉంటుంది. హారియర్ డార్క్ ఎడిషన్ ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర పంతొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. ఇక సఫారీ డార్క్ ఎడిషన్ ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర ఇరవై పాయింట్ ఆరు తొమ్మిది లక్షలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. ఈ కార్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.